అంటే ఎన్ని పురస్చరణలు చేశామో అన్నింటల్లోనూ కలిపి ఈ అక్షర లక్ష జపం ఉండాలా? అదే వాళ్ళ ప్రశ్న. నాకు తెలియటంలా. లేదా ఒకసారి చేసిన పురస్చరణలో అక్షర లక్ష రావాలా? ఒకసారి చేసినటువంటి పురస్చరణ 20 రోజులు లేదా 40 రోజులు పెట్టుకుంటే అతి చిన్న మంత్రాలకైతే అవుతుందేమో కానీ లేకపోతే మాత్రం కాదు. చెప్పాను కదా, ఏకాక్షరి మంత్రాన్ని తీసుకుంటే 1 లక్ష చేస్తే జపం సరిపోతుంది. అలాంటప్పుడు మీకు ఓ వారం రోజులు లేక వారం రోజులు కూడా అక్కడ 2-3 రోజులు పురస్చరణ కూర్చుంటే మీకు అక్షర లక్ష అయిపోవచ్చు. అంటే ఓ లక్షే కాబట్టి. అదే పెద్ద మంత్రాల్లో మీకు ఎలా సాధ్యపడుతుంది? పడదు. అందుకని పురస్చరణలో కూడా ఈ మంత్రజపం అక్షర లక్ష చేయాలా అనే అనుమానాన్ని మీరు వదిలిపెట్టేయండి. ఆ అనుమానానికి అసలు తావు లేదు. పురస్చరణలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంత్రానికి అక్షర లక్ష జపం చేయటము అనేది కుదరదు, అది కుదరదు. కాబట్టి ఇక్కడ మంత్రానికి అక్షర లక్ష జపం చేయాలా? జపం చేయాలి. అక్షర లక్ష జపం చేస్తే దేవతా సాక్షాత్కారం జరుగుతుంది అనే ఇదేం కాదు కదా. ఆ మంత్రం మీద మీకు కొంత పట్టు వస్తుంది. పూర్వజన్మ కృతం ఉన్నటువంటి వాడికి అక్షర లక్ష చేయక్కర్లేదు. ఒక్కసారి మంత్రం చేస్తే చాలు, ఆ మంత్రం సిద్ధించడం అనేది జరుగుతుంది. మహానుభావులు చాలామంది ఉంటారు, పురాకృత సుకృతం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, పూర్వజన్మలో వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అయి ఉంటారు. ఆ మంత్రాన్ని కొన్ని లక్షలు కోట్లు చేస్తుంటారు. అటువంటి వాళ్ళకి త్వరగా సిద్ధిస్తుంది, మనబోటి వాళ్ళకి కాదు. అందుకని అక్షర లక్ష జపం చేస్తే ఆ మంత్రం సిద్ధిస్తుందా అని ఎక్కడా చెప్పలేదు. అలా ఏం జరగదు. అక్షర లక్ష మామూలుగా కాకుండా పురస్చరణలో కూడా మేము అక్కడ కూడా అక్షర లక్ష అయ్యేట్టుగా చూస్తామండి. అన్నిసార్లు పురస్చరణ చేస్తాం, అప్పుడు సిద్ధిస్తుందా? మీ అదృష్టం, దానికి నేనేం సమాధానం చెప్పలేను. మీ యొక్క అదృష్టయోగం ఎలా ఉంటే అలా జరుగుతుంది.